Hi friends, welcome to Jai Secret World. మన భూమిపై ఉన్న కొన్ని ప్రదేశాలు మనిషి మెదడుకి అంతుచిక్కని రహస్యాలను దాచుకున్నాయి. వాటిలో ఒకటి PumaPunku. ఇది బొలివియాలోని అండీస్ పర్వతాల మధ్యలో ఉంది. ఇక్కడ గాలి తక్కువగా ఉంటుంది. ఊపిరి పీల్చుకోవడం చాలా కష్టం. కానీ వేల ఏళ్ల క్రితం ఎవరో వచ్చి ఇక్కడ అద్భుతమైన నిర్మాణం చేశారు. రాళ్లతో కాదు, అచ్చం యంత్రాలతో చేసినట్టున్న బ్లాక్లతో కూడుకుని ఉంది. ఆ రాళ్ల బరువు ఒక్కొక్కటి 80 నుంచి 100 టన్నులు ఉంటుంది. అవి పర్వతాల నుంచి దాదాపు 70 కిలోమీటర్లు దూరం నుండి తెచ్చారు. అంత బరువైన రాళ్లను ఎలా తరలించారు? ఇది ఇప్పటికీ ఒక మిస్టరీ. ఇంకా ఆశ్చర్యమేమిటంటే ఆ రాళ్ళు మిలీమీటర్ యాక్యురసీతో కట్ చేసి ఉన్నాయి. కాగితం కూడా ఆ రాళ్ల మధ్యలోంచి వెళ్లదు. ఇవి సూటిగా, అచ్చంగా ఇంటర్లాక్ ఆకారంలో ఉన్నాయి. ప్రతి బ్లాక్ ఒకే డిజైన్తో ఉంది. అంటే ఎవరో ఒకరు ప్లాన్ చేసి ఒక బ్లూప్రింట్ ఆధారంగా కట్టారు. ఇది కేవలం రాతి కళ కాదు, ఇది ఒక యాంత్రిక వ్యవస్థ. కొంతమంది పరిశోధకులు ఈ విధంగా చెబుతున్నారు. PumaPunku మొత్తం ఒక అసెంబ్లీ లైన్ లాగా ఉంది. రాళ్లలో ఉన్న హోల్స్, స్లాట్స్ అన్ని పర్ఫెక్ట్ ఇండస్ట్రియల్ మెజర్మెంట్స్తో ఉన్నాయి. కానీ ఈ ప్రాచీన కాలంలో యంత్రాలు లేవు, టూల్స్ లేవు. మరి ఇది ఎలా సాధ్యమైంది? స్థానిక ప్రజలు చెబుతున్న దాని ప్రకారం దేవుడు Viracocha ఆకాశం నుండి దిగాడని, అతడు గాలిలో తేలే రాళ్లతో దేవాలయాన్ని కట్టించాడని వారి నమ్మకం. అంటే వారు యాంటీ గ్రావిటీ లేదా సౌండ్ బేస్ టెక్నాలజీ వాడారేమో. ఇది విన్నప్పుడు మనకి సైన్స్ ఫిక్షన్లా అనిపిస్తుంది. కానీ అక్కడి ఆధారాలు మాత్రం నిజంగానే ఉన్నాయి. కొన్ని రాళ్లలో ఉన్న పదార్థం యాండిసైట్. ఇది సాధారణ రాయి కాదు. ఇది heat resistant, vibration conductive material. కొంతమంది పరిశోధకులు చెబుతున్నారు, ఇది ఒక ఏన్షియంట్ ఎనర్జీ సిస్టంలో భాగమే ఉండొచ్చని వారి అభిప్రాయం. బహుశా PumaPunku ఒక పవర్ స్టేషన్ అయి ఉండొచ్చా? దేవతల శక్తిని భూమిపై నిలిపే కేంద్రమా? ఇక్కడ కనిపించే రాళ్లలో కొన్ని మ్యాగ్నెటిక్ ఫీల్డ్స్ చూపిస్తాయి. కొన్నింటిపై లైట్ పడితే సున్నితమైన ప్రతిబింబం వస్తుంది. ఎవరో వీటిని ఎనర్జీ యాంప్లిఫికేషన్ కోసం డిజైన్ చేశారని అనిపిస్తుంది. కొందరు శాస్త్రవేత్తలు మాత్రం ఈ విధంగా చెబుతున్నారు, PumaPunku నిర్మాణం మన చరిత్రలో కనిపించే ప్రీడిల్యూవియన్ సివిలైజేషన్ పనని. అంటే మహాప్రళయానికి ముందు ఉన్న ఒక అధునాతన నాగరికత.
వారు తమ జ్ఞానం, శాస్త్రం, టెక్నాలజీ అన్నీ కోల్పోయారు. మనం నేడు కొత్తగా టెక్నాలజీ సృష్టిస్తున్నామని అనుకుంటున్నాము. కానీ ఈ టెక్నాలజీని మన పూర్వీకులు ఎప్పుడో వాడారు. ఇక్కడితో రహస్యం ముగియదు. PumaPunku గురించి చెప్పాలంటే మన చరిత్ర టీఎంఎల్ఏనినే ప్రశ్నించాల్సి వస్తుంది. సాధారణంగా శాస్త్రవేత్తలు అంటారు, ఇది క్రీస్తు పూర్వం 500 నుండి 600 ఏది మధ్యలో నిర్మించారని. కానీ కొన్ని రేడియోకార్బన్ టెస్టులు చెబుతున్న దాని ప్రకారం ఇది 17,000 ఏళ్ల కంటే పాతదట. అంటే మనం ఊహించిన నాగరికతలకు కూడా ముందే ఉన్నాయి. ఇక దాని పక్కన ఉన్న టియాహువానాకో నగరం కూడా అదే రకమైన రాళ్లతో కట్టారు. రెండు ప్రదేశాల ప్యాటర్న్లు, అలైన్మెంట్, సింబల్స్ ఒకే విధంగా ఉన్నాయి. అంటే ఒకే సివిలైజేషన్తో రెండు కట్టారు. కానీ ఆ నాగరికత గురించి మన చరిత్ర పుస్తకాలలో ఒక్క లైన్ కూడా లేదు. పుమాపుంకులోని ప్రసిద్ధ ఏజ్ బ్లాక్స్ ఆకారాలు, ప్రతి బ్లాక్ ఒకే డిజైన్తో ఉండడం, ఇంటర్లాక్ అవ్వడం, ఇవన్నీ ఇంజనీరింగ్ ప్రిన్సిపల్స్ లా కనిపిస్తున్నాయి. కొందరు పరిశోధకులు ఈ విధంగా చెబుతున్నారు, ఇవి సోనిక్ టూల్స్తో కట్ చేసినట్టు అనిపిస్తుంది. ఎందుకంటే ఈ రాళ్లలో ఎక్కడా అన్ఈవన్ ఎడ్జెస్ కనిపించవు. లేజర్ PRECSNతో కట్ చేసినట్టు ఉంటుంది. ఇక మ్యాగ్నెటిక్ అనామలీస్ విషయానికి వస్తే, PumaPunku చుట్టుపక్కల ఉన్న మట్టిలో అర్థం కాని మాగ్నెటిక్ దిశలు కనిపించాయి. కొన్ని రాళ్లు ఎనర్జీ రేడియేట్ చేస్తున్నట్టు మోడర్న్ మీటర్స్ చూపించాయి. అంటే ఇది కేవలం నిర్మాణం కాదు, ఒక శక్తి కేంద్రం అయి ఉండొచ్చు. అక్కడి పాత కథలు చెబుతున్న దాని ప్రకారం దేవతలు గాలిని కదిలించే పాటలతో రాళ్లను లేపగలిగారు. అంటే సౌండ్ ఫ్రీక్వెన్సీ టెక్నాలజీ వాడారేమో. మనం నేడు సోనార్ మరియు లెవిటేషన్ ఎక్స్పెరిమెంట్స్ చూస్తున్నాం. కాని వారు అది వేల ఏళ్ల క్రితమే సాధించి చూపించారు. కొంతమంది అంటారు, మనం చూస్తున్న PumaPunku అసలు రూపం కాదు, దాని క్రింద ఒక భూగర్భ నెట్వర్క్ ఉందని. గ్రౌండ్ పెనిట్రేటింగ్ రడార్ ద్వారా కొంత దగ్గర ఆధారాలు కూడా ఉన్నాయని చెబుతున్నారు. కానీ ఎవరూ పూర్తిగా ఆ మార్గాలను అన్వేషించలేదు. అవి ఎక్కడికి వెళ్తాయో ఎవరికీ తెలియదు. ఇది కేవలం భూమిపై ఉన్న నిర్మాణం మాత్రమే కాదు. బహుశా ఇది దేవతలు లేదా అడ్వాన్స్ బీయింగ్స్ భూమికి ఎనర్జీ ట్రాన్స్మిట్ చేసే పోర్టల్ అయి ఉండొచ్చు. రాళ్ల ఆకారం, కాస్మిక్ అలైన్మెంట్ అన్నీ నక్షత్రాల్లాగా అమర్చబడి ఉన్నాయి. సూర్యోదయం సమయంలో PumaPunku యొక్క అలైన్మెంట్ అచ్చం ఈక్వినాక్స్కి సరిపోతుంది. అంటే ఇది ఆస్ట్రోనమీతో కూడిన సైంటిఫిక్ ఆర్కిటెక్చర్. నాసా మాజీ ఇంజనీర్లు కూడా ఈ కట్టడాన్ని పరిశీలించి ఇది 3D machining accuracy కలిగి ఉందని అంగీకరించారు. అయితే ఇలాంటి టెక్నాలజీ 17,000 ఏళ్ల రిథమ్ ఎలా సాధ్యమైంది? ఒకవేళ మన చరిత్రలో కోల్పోయిన నాగరికతలు ఉన్నాయంటే ఇదే కావచ్చు. బహుశా మనం చూస్తున్న ఈ రాళ్లు దేవతల భాష కావచ్చు. ప్రతి కోణం, ప్రతి కట్ ఒక సందేశం కావచ్చు. ఇన్ని ఆధారాలు ఉన్నా కూడా నిజం ఇంకా దాగి ఉంది. PumaPunku దేవతల సృష్టినా, లేక భూమిపై ఉన్న ఒక మర్చిపోయిన మానవ జాతి సృష్టా? ఈ ప్రశ్నకి జవాబు చెప్పలేనంత వరకు ఇది మానవ చరిత్రలోనే అత్యంత గొప్ప మిస్టరీగా మిగిలిపోతుంది. ఇది మనకు ఒక విషయం నేర్పుతుంది. మనిషి ఎంత అభివృద్ధి చెందినా మన మూలాలు ఇంకా అర్థం కాని రహస్యాల్లో దాగి ఉన్నాయి. మరిన్ని అద్భుతమైన రహస్యాలు, కోల్పోయిన నాగరికతలు మరియు ఏన్షియంట్ టెక్నాలజీస్ గురించి తెలుసుకోవాలంటే ఈ వీడియోకు లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మన ఛానల్ JaiSecretWorld ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.